నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ వద్ద ఈరోజు ఉదయం అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో నిరసన ధర్నాను చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రభుత్వ శాఖలలో ఖాళీగా ఉన్నటువంటి భర్తీలను ఇంకా పూర్తి చేయలేదంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు షేక్ గౌస్ బాషా, ఏఐవైఎఫ్ కన్వీనర్ షేక్ మున్నా, డివిజన్ శాఖ కార్యదర్శి షేక్ సయ్యద్ సర్దార్, దావతుల్లా బాషా, అల్తాఫ్, షాన్వాజ్, గౌస్ బాషా, అశోక్, వాసుదేవా రెడ్డి, అహ్మద్ కాజా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించడం జరిగింది.
చరమగీతం పాడాల్సిన టైం కూడా వచ్చేసింది. ఇంకా 2 నెలల్లో, కేవలం 60 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి కథ కూడా ముగిసిపోతుంది. ఇప్పుడు దాకా జాబ్ క్యాలెండర్ తీయకుండా విద్యార్థులకు, యువకులకు, ఎంతోమంది డిగ్రీ హోల్డర్స్ ఇన్ని చదువుకున్న వాళ్ళకి, పిహెచ్డి చేసిన, పోస్టులు చేసిన విద్యార్థులకు అందరికీ ఈయన మోసం మీద వాగ్దానం చేసి ఇప్పుడు దాకా జాబ్ క్యాలెండర్ ఇక్కడ 2,30,000 ఉన్న జాబ్ క్యాలెండర్ పోస్టులు ఇప్పుడు 6 లక్షలకు దాటాయి. 4 ఏళ్ళ నుంచి జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చిన తర్వాత ఒక్క జాబ్ క్యాలెండర్, ఒక్క పిహెచ్డి పోస్టులు కూడా ఇలా. అదేవిధంగా అదో ఇప్పుడు ఇస్తాం, అదో ఇప్పుడు ఇస్తాం, ఇదో మెగా డిఎస్సి అని చెప్పి వేస్ట్ మాటలు. ఆ బొత్స సత్యనారాయణ అయితే ఇప్పుడు 15 సార్లు స్టేట్మెంట్ ఇచ్చారు. జనవరి సంక్రాంతిన ఇస్తున్నాం, జనవరి క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తున్నాం అని చెప్పారు, ఉగాదికి అని చెప్పారు. ఒక్కసారి కూడా జాబ్ క్యాలెండర్ దాఖలాలు పోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు, ఇంతవరకు అయిపోయింది మీ. ఇప్పుడు కానీ మీరు మెగా ఇంకా ఇదే విధంగా మోసపూరిత చేష్టలు చేస్తే రాబోయే రోజు ఎన్నికల్లో మీకు విద్యార్థులు తగిన గుణపాఠాలు చెప్తాం. ఇప్పుడైనా మీరు మీ తప్పు తెలుసుకొని విద్యార్థి పట్ల ఇప్పుడైనా ఇప్పుడు కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరిగి వాళ్ళ భవిష్యత్తు నాశనం చేస్తున్నారు. వయోపరిమితి 44 సంవత్సరాలు పెంచాలా? అదేవిధంగా టీచర్ పోస్టులు ఎన్ని